నమస్తే, welcome to Nigha news. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చిన్నపాసిలి నుండి ఎర్రబంద కే గదపాలెం, కే కోట్నబెల్లి, పి కోట్నబెల్లి, రామన్న దొరపాలెం, డోలవానిపాలెం, టి అజ్జపురం గ్రామాలకు 8000 మంది జనాభాకు ఉపయోగపడే రోడ్డు నిమిత్తం సంవత్సరంలో హై ఇంపాక్ట్ రోడ్డు నిధులు నిమిత్తం పిఆర్ ప్రాజెక్ట్స్ వారికి 14 కిలోమీటర్ల 6 కోట్ల 98 లక్షల రూపాయలతో బీటీ రోడ్డుకు నిధులు మంజూరు చేశారు. 2024 జనవరి నెలలో పనులు మొదలు పెట్టారు. 6 కిలోమీటర్ వరకు జీఎస్బీ గ్రావెల్ పిక్క వేసి రోలింగ్ చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్టర్ తువ్వేసి వదిలేసిన రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని, లేకపోతే భారీ ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, గిరిజన సంఘం నాయకులు పాడి బెనియా, ఎస్ వలసయ్య తదితరులు పాల్గొన్నారు.
చిన్నపాసిలి నుండి అజ్జాపురం వరకు 14 కిలోమీటర్ల దూరంలో 4 కోట్ల 85 లక్షల రూపాయలు ప్రభుత్వం గత 10వ నెల 2023లో మంజూరు చేశారు. కానీ ఈ రోడ్డు మొత్తం కలిపి గొలుకొదియడం వల్ల అంబులెన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. దీనివల్ల 20 కిలోమీటర్ చుట్టూ తిరిగి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే పిఆర్ రోడ్లు అవుతున్నాయో ఆ రోడ్డు పనులు వెంటనే గొలుకు వెంటనే మరమ్మతు చేయాలని చెప్పి కోరుతున్నాం. అందుకు నిరసనగా ఈరోజు మొక్కలు నాటి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో 6 క్వారీలు ఉన్నాయి. 6 క్వారీలు రోజు రవాణా ఇందులో మనం చేస్తారు. కానీ మన క్వారీల నుంచి వచ్చే నిధులు కూడా ఇటు ఖర్చు పెట్టకుండా ఈరోజు బస్సులు కూడా 108 కూడా వెళ్ళకుండా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఉపాధి హామీ పథకం వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలని, అలాగే పాత కొట్నాబెల్లి నుంచి విశాఖపట్నం రోడ్డుకి బస్సులకు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతూ మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.